అందరికీ హాయ్ అండి. వినాయక చవితి వెళ్లిన 5వ రోజు అండి. ఇంకా ఆ రోజైతే ఆ సండే వచ్చింది కదా, తీసేద్దాం కదిపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ పూజ అది చేసేసుకున్నాను. ఎప్పుడైతే వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ మూడో రోజే తీసేస్తాను. కాకపోతే శుక్రవారం వచ్చింది కదా, ఇంకా అందుకోసమని ఇంకా 5 రోజులు ఉంచవలసి వచ్చింది. స్వీట్ అయితే పడుకుంది, అందులో మార్నింగే కదా, ఇంకా దానికి పరుపు పాడైపోయింది కదా ఏంటి పాపం మా చిన్న దాని మీద అలాగే పడుకుంటుంది. ఇంక సరే ఇంకా మా నెక్స్ట్ బొట్టు పెడతా కానీ ఒప్పుకోదు కూడాను. బొట్టు పెట్టేసి నేను టిఫిన్ పట్టుకొస్తే ఇంకా వాడ అది తిందామని పెట్టుకున్నాను. ఇంకా పాలు స్వీట్ కూడా పెట్టాను నేను, కాకపోతే చూపించలేదు. కానీ ఇంకా అది చూసారా పాలు చూస్తుంది, దానికి పాలు ఇష్టం కదా అంత తాగమని చెప్తే అప్పుడు వెళ్ళి తాగుతుందండి. దానికి చెప్పాలి మళ్ళీ, దానికి వీడియో తీస్తున్నానా లేదని చూపించాలి. ఈ మధ్యన అయితే వినటం లేదులేండి, అది వీడియో తీస్తున్నంతసేపు కూర్చొని ఉంటుంది. ఆ వీడియో ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు లేచి తాగడం కానీ తినడం కానీ చేస్తుంది. అంటే అది అల్లరి చేయకూడదు అనుకుంటుందేమో ఆ టైంలో, మనకు తెలియదు కదా. ఇంకా నెక్స్ట్ నేను పాలు అయితే మాత్రం ఇలా కలుపుకొని, ఇంకా పౌడర్ ఉంది కదండి డ్రై ఫ్రూట్స్ పౌడర్, ఇంకా అది వేసుకొని పాలు తాగాను. ఇంకా తను చికెన్ అదే కరివేపాకు అవి పట్టుకొచ్చారండి. తీసుకొస్తే ఇంకా నేనైతే మాత్రం ఇంకా వేరే డబ్బాలో వేద్దాం, తెలుసు కదండి ఎప్పుడు సపరేట్గా వేసేస్తాను. ఇంకా అందుకోసం చికెన్ అయితే కర్రీ చేయలేదు, ఈవినింగ్ చేద్దాం కదా అని. ఇంకా తను చికెన్ ఫ్రై కూడా పట్టుకొచ్చారు చికెన్తో పాటు, అది ఈవినింగ్ చేయమని. ఇంకా ఇదైతే మాత్రం చికెన్ ఫ్రై మాత్రం చేసి తీసుకొచ్చారు కదా, ఇంకా అది వేసుకొని కొంచెం రైస్ తినేస్తున్నాం. స్వీట్ ఇక్కడ పెట్టేస్తానండి, కాకపోతే రైస్ కొంచెం వేడిగా ఉందని ఇంకా పక్కన పెట్టేసి అలా ఉంచాను. ఇంకా ఇలా రైస్ చికెన్ ఫ్రై బాగుంటుంది కదా, నాకు ఇష్టం. వరకు అయితే ఓవెన్లో కూడా చేసేసేదాన్ని. ఈ మధ్యన అయితే పెట్టడం లేదులేండి, చాలా రోజులు అయింది ఓవెన్లో పెట్టి. ఇంకా స్వీటీ కూడా చల్లారింది కదా, పెట్టేస్తే తినేస్తుంది. ఇంకా తర్వాత నేను కుళాయికి అదే అండి కుళాయి వచ్చింది, ఇంకా మోటార్ ఆన్ చేసి పైకి వచ్చేసరికి ఇంకోటి వాకింగ్కి మాత్రం వాళ్ళు బాగా వెళ్తున్నారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూను. మొక్కలకైతే వాటర్ వేయాలి కదా, ఇంకా అందుకోసం పైకి వచ్చిన వాటర్ వేద్దాం కదని ఇదిగోండి ఇక్కడ వేస్తే సరిగ్గా వాటర్ రావట్లేదండి, పైపు మైలి పడుతుంది. ఇంకా సరే చూద్దాం కదా, సరిగ్గా మందార పువ్వులు కూడా పోస్తున్నాయి కానీ కోయటం లేదు. ఇక్కడ చూసారు ఇంకా వెళ్తున్నారు, ఇవాళ అయితే మాత్రం చాలా ఎక్కువ మంది వెళ్తున్నారండి. ముందు కూడా వెళ్ళారు కదా, ఇప్పుడు కూడా వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ మొక్కలకి వాటర్ వేస్తున్నాను అన్నాను కదండి, సరిగ్గా రావట్లేదు. ఆ పైపు కొంచెం మళ్ళీ మనం తిప్పేసి పెట్టేస్తాం కదా, ఆ టైంలోనే కొంచెం అయిపోయి మైలి పడ్డది. ఇంకా అది సరి చేద్దాం కదని చూసారా కొంచెం ఇంకా మొక్కలు చమయింపు అన్నది వర్షం పడినా సరే ఉండటం లేదండి, మొక్కల్లో కొంచెం పడటం లేనట్టుంది, ఇంకా ఆరిపోయినట్టు ఉంటున్నాయి. ఇంకా అందుకే మొక్కలకి వాటర్ కంపల్సరీ వేయాలి కదా. నేను అందుకే మానండి వర్షం మీద నమ్మకం పెట్టుకోను, ఆ తీర మొక్కలకి సరిగ్గా పడదు. బాగా ఎక్కువగా వస్తాయి చూసారా భారీగా, అప్పుడు మాత్రం మొక్కలకి వాటర్ సరిపోద్ది వర్షం నీరు. ఇక్కడైతే మాత్రం మొక్కలకి వాటర్ వేస్తున్నా.
ఇంకొంచెం చుక్క మల్లి, అది ఎన్నిసార్లైనా వస్తుంది, పోతా ఎండిపోతూ ఉంటుంది. ఇంక మళ్ళీ ఫ్రెష్గా వస్తూ ఉంటుందండి. బంతి మొక్కలు చూసారా, ఈ మొక్క నాకు అర్థం కావటం లేదు, అన్నీ బాగానే వచ్చినాయి కానీ దీనికి మొగ్గ వేయలేదు. మళ్ళీ అన్ని మొక్కలకి మొగ్గలు వచ్చినాయి అండి. ఇదిగోండి చూసారా, అవి పెద్దవి అవుతాయి కానీ హైబ్రిడ్ అలా మామూలు నాటు ముద్ద బంత తెలియదు. ఇదైతే మాత్రం పువ్వులు పోస్తుందా లేదా నాకు నమ్మకం లేదండి. చూసారా, పోతి చెట్టు అంటారు కదా, అలా ఆకులు డిఫరెంట్గా కనిపిస్తుంది. అందుకే అది పోస్తే కానీ తెలియదు కాబట్టి కొన్ని రోజులు వెయిట్ చేద్దాం పూసేదాకా. ఇంకా ఉన్నవి ఇవి అయితే మాత్రం చక్క మొగ్గలు మాత్రం చిన్న చిన్ని మొగ్గలు వస్తున్నాయి, మీకు కనిపించడం లేదు. ఇంకా ఇక్కడ ఉన్న మొక్కకు కూడా వస్తున్నాయండి. ఇంకా వాటర్ అలా పెట్టేస్తున్నా. మళ్ళీ ఇంకా వెళ్తున్నారు చూసారా వాకింగ్కి అయితే మాత్రం కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ టైంలోని. ఇంకా పుదీనా మొక్కలకు కూడా వాటర్ వేస్తున్నా. వాటికైతే మాత్రం చిన్ని చిన్ని డబ్బాలు కాబట్టి కొంచెం తొందరగా బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా నేను పైనుంచి మొక్కలకు వాటర్ వేసిన తర్వాత పైనుంచి కిందకు వచ్చి బట్టలు మిషన్లో వేసానండి, వాషింగ్ మిషన్లో. ఇంకా అది మిషన్ ఆన్ చేస్తున్నాను. మిషన్ కూడా బట్టలు వేసేసాను అనుకోండి, ఇంకా మళ్ళీ చంద్రగ్రహణం ఒకటి వస్తుందండి. మళ్ళీ అప్పుడు పనులు కూడా హెవీగా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే వాష్ చేయడానికి చేస్తున్నా, ఇక్కడ కొన్ని వేసాను. ఇంకా లైట్గా వర్షం పడుతుంది చూసారా, మెట్ల పైన చూస్తేనే తెలుస్తుంది. ఇంకా బట్టలు వర్షం పడినా ఇంకా మార్నింగ్ కొంచెం అదే మామూలుగా అయిపోతుంది కదా, ఇంకా అందుకోసం ఉతికేసి పక్కన పెట్టేస్తే ఇంకా మార్నింగ్ వేసుకోవచ్చు అని. ఇక్కడ గిన్నెలు అయితే మాత్రం మళ్ళీ సర్దాలన్నీ, మళ్ళీ టబ్లో కూడా ఎక్కువైపోయినాయి చూసారా. sweety పడుకుంది చూసారా, దానికి ఒక వారికి వెళ్ళి వస్తుంది. ఇంకా కొబ్బరి చెక్కలు ఉంటే ఇంకా ఇలా ముక్కలు అయితే మాత్రం కట్ చేసేసాను. ఎండలో పెట్టాలండి చూసారా ఎంత పని ఉంటుందో. అందులో ఈవినింగ్ టైం అయితే మరీ ఎక్కువగా ఉంటుంది, మార్నింగ్ కొంచెం తక్కువే ఉంటుంది. కానీ ఇక్కడ ఇవి ఎలక్కాయలు అంటారు కదా, నాకు అది సరిగ్గా రాదండి అనడం కూడాను. ఇంకా అవి పక్కన పెట్టాను, ఏం చేయాలో తెలియక. కొంతమంది పచ్చడి చేసుకోవచ్చు అంటారు, కొంతమంది ఏమో అదే అండి ఏదో వేసుకొని సాల్ట్ కారం ఏదో వేసుకొని తినొచ్చు బాగుంటుంది అంటారు. కానీ ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు. సర్లే ఎవరికో అన్నా ఇద్దాం కదా అని ఇంకా పక్కన పెట్టాను. ఆ పెద్ద కాయలు కదండి, అందుకే నాకు తీసి పక్కన పెట్టాను, ఎవరన్నా తింటారు కదా ఇస్తే అని. ఇంకా ఇక్కడైతే మాత్రం గిన్నెలు అవి సర్దేస్తున్నానండి, ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను చెప్పాను కదండి. ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయి కడగాలి. ఇంకా ఇవి సర్దిన తర్వాత అప్పుడు మళ్ళీ గిన్నె కడిగిన గిన్నెలు మాత్రం మళ్ళీ టబ్లో వేసేస్తాను. ఇంక ఇలాగే ఉంటుందండి నైట్ టైం ఈవినింగ్. కాకపోతే నైట్ మొత్తం క్లీన్ అయిపోద్ది కాబట్టి నాకు మార్నింగ్ పని ఎక్కువ ఉండదండి. ఎంత చేద్దామన్న పని ఏమి ఉండదు. ఓన్లీ ఇంకా గదిలే మాప్ తుడుచుకొని ఇంకా మాప్ పెట్టుకోవడం, ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవడం ఇదే ఉంటుంది మార్నింగ్ అయితే మాత్రం నాకు. నైట్ మాత్రం పని కంప్లీట్ అయిపోద్ది స్టవ్ దగ్గర కానీ క్లీన్ చేసి పెట్టేస్తాను కదా. మళ్ళీ మార్నింగ్ ఒకసారి క్లీన్ చేసేస్తానండి, కడిగేస్తాను. మాకు ఒకటి ఉందండి ఎలక, ఆ ఎలక నేను ఎంత శుభ్రం చేసిన స్టవ్ కింద మాత్రం చిరాకు చేసేస్తుంది. ఇంకా అందుకోసమని మొత్తం కడగాల్సి వస్తుంది మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల కంపల్సరీ.
అక్కడ మళ్ళీ ఏమి ఉండదండి అది తినడానికి, వెళ్ళిపోవచ్చు కదా, కానీ వెళ్ళదు. నన్ను మాత్రం బాధపెడుతూ ఉంటుంది. సామాన్లు నైట్ అయిందనుకోండి మొత్తం పడేస్తుంది. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ నేను సర్దుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే అన్నీ పడేదు, కొంచెం అది నడిచేటప్పుడు కొంచెం అడ్డంగా తగులుతాయి కదా బాక్సులు అవి కిందకని, ఇంకా అవి మాత్రం కింద పడేస్తుంది అన్నమాట. మళ్ళీ అవి కిందనే కాబట్టి ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా గిన్నెలు చూసారా చాలా ఉన్నాయి, ముందు రోజు కడిగినవి కదా, ఇంకా ఆ రోజు ఎక్కువగా ఉన్నాయిలేండి. ఇంకా అందుకోసం మళ్ళీ అవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తే ఇంకా అంత పని కూడా ఉండదు కదా అని. ఇంకా నైట్ టైము ఏముంది ఇంతే ఉంటుంది, ఎవరికైనా అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటారు కాబట్టి మార్నింగ్కి ఇంకంతే అండి. చూసిన వాళ్ళకైతే ఆ పని ఏముంటుంది అనుకుంటారు, కానీ ఆ పక్కన పని చేస్తూ పక్కన వీడియో చేస్తూ గుర్తుగా చాలా టైం పడుతుందండి. మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ చెప్పుకోవడం ఎంత పని ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఆ ఎడిటింగ్ చేసేంత టైం కూడా ఉండటం లేదండి. ఇంతవరకు అయితే నైట్ టైం చెప్పేదాన్ని, కొంచెం చెప్పాను కదండి నైట్ టైం చెప్పడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయని. ఇంకా అందువల్ల 10 అయ్యేసరికి కంప్లీట్ చేసేస్తానండి ఎడిటింగ్ కానీ మొత్తం అంతా వీడియో. ఇంకా చికెన్ తీసుకొచ్చారన్నాను కదా, ఇంకా చికెన్ కర్రీ ఒకటి చెయ్యాలి. ఇంకా ఇది కూడా చేద్దాం కదా, వంట చేసేస్తాయండి. ఇంకా ఒక పట్ట బాగా అది వంట అవుతూ ఉంటుంది. ఈలోపు బట్టలు కూడా నేను వాష్ చేయడం అయ్యింది, ఉతకడం, అవి బోరింగ్ వేసాను, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయిలేండి. ఈ రెండు పనులు అయిపోతాయి కాబట్టి ఇంక మార్నింగ్ బట్టలు ఆరబెట్టుకోవడం అండి. ఇంక ఇప్పుడైతే వేయను, ఎందుకంటే వర్షం పడుతుంది ఒకటి, దోమలు ఒకటి ఉంటాయి, అందుకే వెళ్ళటం లేదు పైకి. లేకపోతే కంపల్సరీ నైట్ టైం వేసేస్తాను. ఇంక కూర వేయటం కోసమని ఆయిల్ అది వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా వేసాను, కాకపోతే కొంచెం సరిపోలేదేమో అనిపించింది, అందుకే మళ్ళీ కొంచెం ఒక గిన్నెడు ఆయిల్ వేసి ఇంకా వేస్తున్నాను. అందులో ఆయిల్ తగ్గించాలనుకుంటున్నానులేండి, అందుకే చూసి చూసి వేస్తున్నాను, ఎక్కువ అవ్వకూడదని. ఇంతకుముందు అయితే ఏది వేసినా ఆయిల్ మాత్రం ఎక్కువ వేసేదాన్ని, ఇంకా ఇప్పుడైతే మాత్రం అలా వేయటం లేదులేండి, చాలా మటుకు తగ్గించేస్తున్నాను కూడాను. ఇంకా అందుకని ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇంతకుముందు అయితే 1 వీక్ అయ్యేసరికి చాలా తొందరగా అయిపోయేది అనిపించేది ఆయిల్ కూడా. ఇంకా చికెన్ అది కడిగేసాను కదా, తీసి ప్లేట్లో పెట్టాను. అంటే ఈలోపు కొంచెం వాటర్ కూడా వస్తుంది కదా, కారం అన్నీ కలిపేసి ఉంచేదాన్ని ఇంతకుముందు, కానీ ఒక్కొక్కసారి కలిపేసి ఉంచుతానులేండి, ఒక్కొక్కసారి కలపను. కానీ ఇంకా అందులో ఫ్రిడ్జ్లో ఉంది కదా అని ఇంకా తీసి అలా కర్రీ చేసేస్తున్నాను. ఇంక ఈసారి అయితే గోంగూర చికెన్ చేయాలండి, చాలా ఇష్టం నాకు. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా చేసేదాన్ని, అందులో వీడియోలు కూడా ఉంటాయి చూడండి. చికెన్ అదేంటి చికెన్ గోంగూర రెండు చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్ది తినాలనిపిస్తుంది అండి. కానీ నాకు పడదండి, ఇంకా అందుకోసమనే చికెన్ అదేంటి గోంగూర వాడడం చాలా తగ్గించాను. లేకపోతేనే కంపల్సరీ నాకు గోంగూర పచ్చడి ఒకటి ఎప్పుడు ఇంట్లో ఫ్రిడ్జ్లో మాత్రం గోంగూర పేస్ట్ ఉండేది. నాకు దేంట్లో కావాలంటే అందులో వేసుకునేదాన్ని. అటువంటిది పడటం లేదని ఇంకా మొత్తానికి గోంగూర, కొబ్బరి ఇటువంటి మానేసానులేండి. నాకు పడలేనివి. పడలేనివి అంటే ఏమి కాదండి, గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుంది. అది తింటే మసాలా ఎక్కువ వేసుకున్నా, అందుకే మసాలా కూడా తగ్గిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైతే చాలండి, కంపల్సరీ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అందుకే అది తగ్గించేస్తున్నాను. ఇంకా కొబ్బరి కూడా వేయటం చాలా మట్టికి మానేసానండి. అందులో నేను కొబ్బరి ఎక్కువ వాడేదాన్ని, కొబ్బరి చట్నీ అని. ఇంకా ప్రతి కర్రీలో కొబ్బరి వేసేదాన్ని, చికెన్ వేసిన, చేపలు పులుసు పెట్టిన, ఇంకా ఏది పెట్టినా కంపల్సరీ కొబ్బరి ఉండేది. ఇంకా పడటం లేదని అది మానేసిన తర్వాత నాకు చాలా మట్టుకు తగ్గిందండి. చాలా మట్టుకు అంటే అసలు రావడమే మానేసింది కొబ్బరి మానేసిన తర్వాత. ఇంకా అందుకే మనం కోరి తెచ్చుకోకూడదు కదా, ఏది పడలేదో అది మానేస్తేనే మంచిదని నేను నాకు పడలేనివి మాత్రం మానేస్తానండి. ఎందుకంటే విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది కొబ్బరి వాడినా. మళ్ళీ దాల్చిన చెక్క ఒకటే అండి, అందులో దాల్చిన చెక్క ఓన్లీ ఒక్క బద్ద తినడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, మంచి టేస్టీతోని. ఇంకా అటువంటిది అది కూడా మానేసానండి తినడం. తినడం మానేసాను, కర్రీస్లో కూడా వేయడం చాలా మటుకు తగ్గించాను. ఎందుకంటే ఇలాగైతే మాత్రం వేసాను, చికెన్ కర్రీ అవుతుంది. ఇంకా నైట్ మాత్రం చెప్పాను కదండి ఇలాగే ఉంటుంది. ఇంక ఈ రోజైతే ఇప్పుడు మార్నింగ్ చేసేదాన్ని, ఈరోజు నైట్ చేస్తున్నాను కర్రీ. ఇది మార్నింగ్ అనుకుంటారేమో, అదేంటి మధ్యాహ్నం వీడియో అనుకుంటారేమో, కాదు, నైట్ చేస్తున్నాను అనమాట. అందులోని ఇంకా లేట్గా భోజనం చేస్తాం కాబట్టి మొత్తం పనులన్నీ అయిన తర్వాత నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. sweety అయితే మాత్రం చూసారు ఎలా చూస్తుందో, నేను ఏం చేస్తున్నాను, వస్తున్నానా లేదా అని చూస్తూ ఉంటుంది. ఇంకా కూర అయితే మాత్రం అయిపోయింది చికెన్ కర్రీ. ఈసారి గోంగూర తెప్పించి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అండి, మనకు కావాల్సిన దాంట్లో వేసుకోవడానికి ఉంటుంది కాబట్టి. ఇంకా కూర కూడా అయిపోయింది. నేను ఈ వీడియో అయితే తెల్లవారుజామున 5కి చెప్తున్నానండి లేచి, ఎందుకంటే రోజు వీడియో పెట్టేసరికి లేట్ అయిపోతుంది. మధ్యని అప్పటికప్పుడు వాయిస్ చెప్పి పెడుతున్నాను కదా. ఇంకా పనులన్నీ అయిన తర్వాత మళ్ళీ వాయిస్ చెప్పి పెట్టేసరికి మధ్యాహ్నం 1 గంట 12 ఆ టైం అయిపోతుంది. ఇంకా అందుకోసం ఈ రోజు అయితే ఇంకా మెలకు వచ్చేసిందిలేండి 5 గంటలకి, ఇంకా పడుకోవాలనిపించలేదు. ఇంకా అందుకే ఇంకా వాయిస్ కూడా చెప్పేస్తున్నాను. ఇది సండే తీసిన వీడియో కదా, ఇంకా మళ్ళీ కరెక్ట్గా సండే కూడా వచ్చేసింది కూడా నేను పెట్టేసరికి. ఇంక ఇలాగైతే sweety కూడాను రైస్ పెట్టేద్దామని కూర అది వేస్తున్నాను. కొంచెం రసం ఉంది, కొంచెం చికెన్ ఫ్రై, కొంచెం చికెన్ కర్రీ చేశాను కాబట్టి ఇంకా అవి సరిపోతాయిలేండి. ఇంకా ఈ రోజుకైతే ఇంకా అయినా మార్నింగ్ కూడా కూర ఉండిపోతుంది, ఎందుకంటే నైట్ టైమే కాబట్టి అంత తినలేము కదా. ఇంక నేను కూడా ఇలా పెట్టుకున్నాను. నేను పెట్టుకున్న రైస్ ఎక్కువ అనుకుంటారేమో, వీడియోలో మాత్రం అలా కనిపిస్తుంది అండి తక్కువగా, ఎక్కువగాను. నేను పెట్టుకునేది మాత్రం తక్కువగానే పెట్టుకుంటాను, ఎందుకంటే నేను ఎక్కువ తిన్ను, కొంచెం తింటాను, మళ్ళీ sweety కలిపేసి వేసేస్తానండి, అది చూస్తూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఇలాగైతే మాత్రం దానికి అన్నం కలిపేసి పెట్టేస్తున్నా, తినేస్తే ఇంకా దాని పని అయిపోద్ది. ఇంకా మేము కూడా తినేస్తాం. ఇంక ఈరోజు వీడియో కంప్లీట్ ఎండ్ అయిపోద్ది అన్నమాట అండి. ఇంకా వంటగదిలో కూడా మొత్తం పని అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా తిన్న తర్వాత ఇవి కూడా కడిగేస్తాను.
కడిగేసి ఇంక స్టవ్ కడిగేసాను అనుకోండి, మార్నింగ్ నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అండి మనకి. మళ్ళీ లేకపోతే మార్నింగ్ లేచి అబ్బా గిన్నెలు కడగాల అనిపిస్తుంది. ఇంకా ఆ పని లేకుండా నైట్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు కూడా మనకి, ఫ్రెష్గా అనిపిస్తుంది, ఇంకా పని చెయ్యాలనిపిస్తుంది అండి. అది అన్నీ ఇదిగా చేస్తున్నాయి అనుకోండి, చిరాకు అనిపిస్తుంది కూడాను. ఇంకా అందుకే నైట్ టైం బాగా చేసేస్తాను ఈ పని, అది మార్నింగ్కి ఏమీ లేకుండా. ఈ sweety కూడా తినేస్తుంది కాబట్టి ఇంకా పని అయిపోయిందండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.